అన్న నమస్తే అన్న.
నమస్తే అమ్మా.
నారా లోకేష్ గారు ఏపీ మినిస్టర్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏపీ డిప్యూటీ సీఎం గారు.
ఉమ్, ఉమ్.
పవన్ కళ్యాణ్ గారేమో పిఠాపురం అన్న, నారా లోకేష్ గారేమో తన నియోజకవర్గంలో ఎటువంటి పనులు చేస్తలేదని కొన్ని విమర్శలు జరుగుతున్నాయి. దీని గురించి ఏమంటారు? అది ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
ఓ మినిస్టర్ అన్నప్పుడు వాళ్ళకు ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. ఆ డిపార్ట్మెంట్ పని చేసుకుంటే కూడా నియోజకవర్గం పని చేసుకోవాలి. లోకేష్ గెలిచే ముందే మంగళగిరిలో చాలా పని చేశాడు. మనం చెప్పాల్సింది లేదు, మంగళగిరి రోడ్ల మీద తిరిగితే మనకు గెలిచిపోతుంది. కొద్దిగా ఏమైందంటే ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయింది, కూటమిలో ఉన్నాం కాబట్టి ఫస్ట్ స్టేట్లో రెవెన్యూ తెచ్చుకోవాలి కాబట్టి ఆయన IT minister కాబట్టి దానిపైన ఫోకస్ చేస్తున్నాడు. ఆయన డిప్యూటీ సీఎం కాబట్టి సెంటర్లో పోయి సెంటర్ నుంచి ఏవైతే ఫండ్స్ ఇవ్వాలో దానిపైన ఫోకస్ చేస్తున్నాడు. ఎంత ఎండ్ ఆఫ్ the day డబ్బులు వస్తేనే కదా ఏ నియోజకవర్గంలో పని జరగాలంటే. ఇప్పుడు ప్రజలకు ఏమి ఇబ్బంది ఉన్నా కానీ ఆడ ఒక్కొక్క ఇన్ఛార్జ్లు పెట్టారు. ఇప్పుడు పిఠాపురంలో ఇన్ఛార్జ్ ఉన్నారు, ప్లస్ మంగళగిరిలో కూడా ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి పనులు జరుగుతున్నాయి. కానీ అంత ఫాస్ట్గా జరగట్లేవు. సో నాకు తెలిసి మేబీ ఈ సమ్మర్ సీజన్ తర్వాత ఫాస్ట్గా జరగవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ అయ్యి 1 year అయిపోతుంది కదా, పనులు తొందర ఫాస్ట్ అవుతాయి.
అంటే వాళ్ళు కావాలనే తనకున్న నియోజకవర్గాలను పట్టించుకోకపోవడం వల్ల, అంటే వాళ్ళకున్న షెడ్యూల్స్ ఖాళీగా లేకపోవడం వల్ల,
షెడ్యూల్స్ వల్ల మెయిన్. ఇప్పుడు మనం చూస్తే ఎప్పుడు చూసినా పవన్ కళ్యాణ్ లోకేష్ ట్రావెలింగ్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు లోకేష్ ఎన్ఆర్ఐ ట్రిప్స్ ఇంటర్నేషనల్ తిరుగుతున్నారు, ఎందుకంటే కంపెనీస్ తీసుకొని రావాలి కాబట్టి. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారేమో ఢిల్లీ బాగా తిరుగుతున్నారు, ఎందుకంటే గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో దానికి కావాల్సిన ఫండ్స్ తొందరగా తెచ్చుకొని స్టేట్ని డెవలప్ చేయాలని. ప్రజలు ఒకటి అర్థం చేసుకోవాలి, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటే లోకల్ ఉన్న లీడర్స్ కంప్లీట్ చేస్తే టైం టు టైం పని జరిగిపోతుంది. ఇలా ఇన్ కేస్ జరగలేదంటే కూడా ప్రజావేదిక ఉంది, ప్రజావేదికలో అప్లికేషన్ ఇస్తే పని అయిపోతుంది.
గెలవడం వరకునే తన నియోజకవర్గాన్ని వాళ్ళు నియోజకవర్గంలో ఉన్నారు, గెలిచిన తర్వాత నియోజకవర్గం ఇంకా కూడా చూస్తలేదని కూడా చెప్తున్నారు.
కొద్దిగా ప్లస్ అండ్ మైనస్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే స్టేట్లో ఫండ్స్ లేవు కదా, ఆయన నియోజకవర్గం తిరిగి ఏం చేస్తాడు? డబ్బులు లేనప్పుడు డెవలప్మెంట్ ఏం చేస్తాడు? ఇప్పుడు నువ్వు వచ్చి ఏమని అన్నావు అనుకో, అన్న ఈ రోడ్ బాగా చేపియాలన్నా, ఈ లైట్లు చేపియాలంటే ఫండ్స్ ఉండాలి. సో ఫస్ట్ వాళ్ళ ఫోకస్ స్టేట్లో ఫండ్స్ తెప్పియడం, ఫండ్స్ వచ్చాక అన్ని పనులు జరుగుతాయి. సో దానిపైన విమర్శలు ఏమైనా వచ్చినా కానీ మనం లైట్ తీసుకోవాలి, అంత ఆలోచించాల్సిన అవసరం లేదు. పబ్లిక్ ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ లోకల్ లీడర్స్ని కాంటాక్ట్ అయితే పని జరిగిపోతుంది అంతే.
పిఠాపురం యా పవన్ కళ్యాణ్ గారికి ఏమో వర్మ గారు ఉన్నారు, ఇప్పుడు లోకేష్ గారికి ఎవరు ఉన్నారన్న తన ఏరియాలో?
లోకేష్ గారికి లోకల్ ఇన్ఛార్జ్ ఉన్నారు. ఇంకోటి మంగళగిరి మనకు స్టేట్లోనే ఉంది కదా, రాజధాని దగ్గరనే ఉంది.
అవును,
సో పార్టీ ఆఫీస్లో కూడా వెళ్ళొచ్చు డైరెక్ట్. ప్రజలకు ఏమైనా ఇబ్బంది ఉందంటే డైరెక్ట్ పార్టీ ఆఫీస్లో పోయి అప్లికేషన్ ఇచ్చినా అయిపోతుంది. ఇంకోటి లోకేష్ గారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ ఉన్నారు. ఇప్పుడు మనకు వాట్సాప్ గవర్నమెంట్స్ వచ్చేసింది కదా, నీ దగ్గర రోడ్ కరెక్ట్ లేదంటే ఫోటో తీసి వాట్సాప్లో పెట్టు, పిన్ కోడ్తోని పని జరిగిపోతుంది.
ఎస్, ఇది కూడా సరిగ్గా పనిచేస్తలేదని కూడా విమర్శలు జరుగుతున్నాయి, ఏమంటారు?
అట్లేం లేదు, కొత్తగా డెవలప్ అయినప్పుడు కొన్ని గ్లిచెస్ వస్తాయి. ఇప్పుడు మనము వాట్సాప్కి కాంట్రాక్ట్ ఇచ్చాం, కొన్ని అప్స్ అండ్ డౌన్ జరుగుతూ ఉంటాయి, వాళ్ళు అప్డేట్ చేసుకుంటారు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
అవును,
ఇప్పుడు మీ దగ్గర లైట్ లేదంటే నువ్వు లైట్ ఫోటో తీసి పిన్ కోడ్ నెంబర్ వేసేసి దాంట్లో అప్డేట్ చేసినావు అనుకో, వితిన్ 24 to 48 hours పని జరుగుతుంది ఆడ. మనం చెప్పడం కాదు, పబ్లికే చెప్తున్నారు. కొద్దిగా డిలే ఎక్కడైనా అవ్వచ్చు, కానీ దానికి ఫాలో అప్ చేసుకోవాలి మనం. ఇప్పుడు మన ఇంట్లోనే మనం ఏమైనా పని చేయాలంటే 2 రోజులకు 3 రోజులు అవుతాయి కొన్నిసార్లు. అంత పెద్ద కాన్స్టిట్యున్సీ కాబట్టి కొద్దిగా డిలే కావచ్చు, కానీ వాట్సాప్ గవర్నెన్స్ వాడాలి. నేను అదే చెప్తున్నాను అందరికి. ఎందుకంటే ఇవాళ రేపు చిన్న చిన్న వాళ్ళు కూడా వాట్సాప్ వాడుతున్నారు. మన గవర్నమెంట్ ఆ ఫెసిలిటీ ఇచ్చినప్పుడు దాన్ని వాడితే బెస్ట్.
ఇది ఇప్పుడు ఎలాగ డౌన్లోడ్స్ ఎలాగన్నా బాబు గారు ఆల్రెడీ చెప్పారు, మీకు తెలిసిన ప్రకారంగా మరోసారి చెప్పగలుగుతారా?
డైరెక్ట్ వాట్సాప్ నెంబర్ ఇచ్చారు, టోల్ ఫ్రీ నెంబర్. అది మనం కాంటాక్ట్స్లో యాడ్ చేసుకుంటే దాంట్లో హాయ్ అని పంపించేస్తే మనకు సర్వీసెస్ వస్తాయి, నోటిఫికేషన్.
ఓకే.
దాంట్లో ఏ ఇబ్బంది ఉందనేది. ఆ ఇబ్బంది ఫర్ ఎగ్జాంపుల్ మున్సిపల్ది ఉంది, ఆడ మున్సిపల్ డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసి మీ పిన్ కోడ్ వేసేస్తే పని జరిగిపోతుంది. దానికి సంబంధించి వీడియోస్ కూడా యూట్యూబ్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. లేదంటే లోకల్లో ఉన్న ఎవరైనా కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జ్ టీడీపీ వాళ్ళని కలిసినా వాళ్ళు చెప్పేస్తారు ఎలా చేయాలని.
ఓకే. అయితే ఇప్పుడు ఈ 9 నెలలు వీళ్ళు బిజీగా ఉన్న వాళ్ళే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో.
షెడ్యూల్స్, అవును, షెడ్యూల్స్ వల్ల నెగిటివ్ ఏమనుకోవద్దు. ఎందుకంటే ఫండ్స్ ఇవ్వడం ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళది. ఫండ్స్ వస్తేనే ఏదైనా పనులు జరుగుతాయి. సో వాళ్ళ ఫోకస్ అంతా ఫండ్స్ తేవడం పైనే ఉంది. మనం చూస్తున్నాం మీడియాలో వాళ్ళు తిరుగుతున్నారా, ఇంట్లో కూర్చున్నారా అనేది. ఇంట్లో కూర్చొని పబ్జీలు అయితే ఆడతలేరు కదా. ఇంట్లో కూర్చొని పబ్జీలు ఆడితే బయట తెలిసిపోతుంది. ఎందుకంటే సోషల్ మీడియా ఉంది, సీసీటీవీలు ఉన్నాయి, ఇన్ఫార్మర్లు ఉంటారు, గోడలకు కూడా చెవులు ఉన్నాయి ఇవాళ రేపు. సో మనం ఆలోచించాల్సి ఒక్కటి ఏంటంటే, వరల్డ్ వైడ్ తిరిగి టీడీపీ ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్ ఏమని తిరుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్ వస్తే ఆటోమేటిక్ ప్రతి నియోజకవర్గం డెవలప్ అవుతుంది. అది నేను చెప్పాల్సి.
ఇప్పుడు ఇన్ని అప్పుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ పైకి 4.5 సంవత్సరాల్లో పైకి తీసుకొచ్చే అవకాశం ఉందన్న?
సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంటే తప్పకుండా తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలంటే సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కావాలి. ఎన్నో ప్రాజెక్ట్స్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని టేక్ ఓవర్ చేసుకొని వాళ్ళు కంప్లీట్ చేశారనుకోండి, కంపల్సరీ అయిపోతుంది, నో ప్రాబ్లం. ఎందుకంటే Chandrababu Naidu is visionary person, he can do anything.
Okay.
కొద్దిగా లేట్ అవుతుంది కానీ లేటెస్ట్గా అవుతుంది.
విజనరీ పర్సన్ అయిన ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎందుకని ఇప్పటి వరకు Super Six ప్రజలకు ప్రవేశపెట్టలేదని చాలా మంది అడుగుతున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి, మీరేమంటారు?
Super Six ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాము, స్టెప్ బై స్టెప్ జరుగుతుంది. ఇప్పుడు లాస్ట్ టైం చెప్పినట్టే నిన్ననే వార్తల్లో చెప్పారు, ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఫస్ట్ రైతుల కరెంట్ వాటర్ పైన ఫోకస్ పెట్టింది గవర్నమెంట్. సో ఒక్కొక్క సీజన్ బట్టి ఇంప్లిమెంట్ అవుతుంది. సో మనం దాంట్లో ఆలోచించాల్సింది ఏం లేదు, స్టెప్ బై స్టెప్ జరుగుతుంది. కొద్దిగా డిలే కావచ్చు, ఎందుకంటే దేనికైనా డబ్బులు కావాలి. డబ్బులు లేని రాష్ట్రంలో మనం ఏదైనా చేయాలన్నా ఇబ్బంది. ఫస్ట్ రిసోర్సెస్ తెచ్చుకొని ఆ రిసోర్స్లకి వచ్చిన ఫండ్స్ ఒక్కొక్క దగ్గర యూజ్ చేస్తారు.
Thank you అన్న.